bangladesh ఎట్లా చూస్తారు సార్? అది ఒక రేంజ్లో అరాచకం ఉంది bangladesh లో. అసలు
bangladesh లో కూడా సేమ్ ఇదే ప్రిన్సిపల్ వర్తిస్తుంది. ఎందుకంటే అక్కడ రిజర్వేషన్లే, అదే అక్కడ కూడా స్వతంత్ర సమరయోధుల కోట, కోట అంటే అంతే కదా, ఎక్కడైనా కోట, వాటా, కోట అంటే వాటా, అంతే రిప్రజెంటేషన్.
ఉద్యమకారుల కోటాలో ఒక 30% అంతే రిజర్వేషన్.
సో ఒక ఎప్పుడో తీసుకొచ్చి 72లో తెచ్చిన దాన్ని ఇంకా ఎందుకు మీరు అమలు చేస్తారు? ఆ కోటా వల్ల వాళ్ళ వాళ్ళ పిల్లల వాళ్ళే ఇక్కడ కాదు.
అంటే ఒక 50 ఏళ్ళు ఇచ్చారు కదా, సరిపోయిందంటారా?
బాపనులు ఇట్లా బాపనులు ఎట్లయితే ఈ దేశంలో మొత్తం వాళ్ళ వాటా, వాళ్ళు 3% జనాభా ఉంటే అన్ని రంగాల వాళ్ళ వాటే ఉన్నట్టే, అగ్రవర్ణాలు తక్కువ జనాభా ఉంటే అన్ని రంగాల వాళ్ళ వాటా ఉన్నట్టే, ఈ కోటా వల్ల మిగతా ఆ కులాలు ఎవరైతే అప్పుడు మీరు వర్గీకరించుకున్నారో బ్రాహ్మణులే అక్కడ కూడా, అదే ముస్లింలైనా బ్రాహ్మణులే అంత అక్కడ కూడా అగ్రకులాలే ఉన్నారు.
ముస్లింలలో బ్రాహ్మిన్స్ ఉంటారా?
ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీ బ్రాహ్మణుడు కాదా? ఆయనే చెప్పుకున్నాడు కదా, నేను బ్రాహ్మణ కమ్యూనిటీ నుండి మేము కన్వర్ట్ అయినామని.
బా
మరి ఆయన ఆధిపత్యం చేస్తలేడా ఇప్పుడు ముస్లింలలో? అంటే అక్కడ కూడా దళితులు కన్వర్టెడ్ దళితులు ఆధిపత్యం చేయట్లేదు అక్కడ కూడా. సేమ్ bangladesh లో కూడా బ్రాహ్మణుల ఆధిపత్యమే నడుస్తుంది ముస్లింలలో కూడా. దాన్ని వల్ల మిగతా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాన్ని రద్దు చేయమని ఇవాళ పెద్ద ఎత్తున ఇవాళ ఈ దేశంలో కూడా రావాల్సిన విప్లవం bangladesh టైపులోనే రావాలి. ఈ 90-80% ఉన్న ఎస్సీ ఎస్టీలు, ఈ తెలంగాణలో 93% ఉన్న వాళ్ళు బీసీలు, ఎస్సీ ఎస్టీ బీసీలు తిరుగుబాటు చేయాలి. ఇంకెంతకాలం రిజర్వేషన్ల పేరు మీద మీరు ఆధిపత్యం చేస్తారు సంపద మీద? ఇంకెంతకాలం మీరు ముఖ్యమంత్రులుగా ప్రధానమంత్రులుగా ఈ దేశంలో అగ్రవర్ణాలు ఆధిపత్యం చేస్తారు? ఇంకెంతకాలము భూమి సంపద అంతా మీ చేతుల్లో ఉంటుంది? ఇంకెంతకాలము పరిశ్రమలు మీ చేతుల్లో ఉంటాయి? ఇంకెంతకాలం ఈ సంపద భూమి అంతా మీ చేతుల్లో ఉంటుంది? మేము 93% ఉంటే మేము శ్రామికులుగా కూలీలుగా అన్నిటిగా ఈ దేశ సంపదలో మేము వాటా చేస్తాం. మా జీతం ఎంత? ఓ పాకి పని చేసేవాళ్ళు, ఒక రోడ్లు ఊడ్చే వాళ్ళ జీతం ఎంత? ఒక ముఖ్యమంత్రి జీతం ఎంత?
అందరికి సమానంగా పెట్టాలంటారు.
అందరికీ సమానంగా జీతం పెట్టు. ఈ దేశంలో నువ్వు సమానత్వం తీసుకుని నిజంగా సమానత్వం నీకు 15,000 12,000 జీతానికి మా వాళ్ళంతా రోడ్ల మీదకి వచ్చి ఊడ్చి ఆ చెత్త అంతా వేసి ఆ గలీజంతా చేతులకి తీసి పియ్యని నువ్వు ఏరిగిన పియ్యని కూడా తీస్తారు మా సమాజం ఇప్పటికీ చేతులతోని. మా సమాజం అంత దుర్మార్గమైన అంటే అంత నీచంగా మమ్మల్ని చూస్తా అంటే కూడా మమ్మల్ని కులాల పరంగా చూస్తారు నీచంగానే, మా వృత్తులను నీచమంటారు. మాకు జీతం రాదు, మాకు జీతాలు రావు, మాకు 12,000 10,000 మేము ఎట్లా బతకాలి? మా మా బతుకులు మా మా ప్రజలు ఎట్లా బతకాలి? మరి ఇవాళ ముఖ్యమంత్రికి 4 లక్షల జీతం ఎందుకు? మా పాకి పని చేసేవాడికి 12,000 జీతం ఎందుకు? రేపు చెయ్యి మాకు 4 లక్షలు, మేము ఆయనకంటే గొప్ప పని చేస్తున్నాం కదా, చేస్తానమా లేదా? ఈ దేశంలో ఉన్న అశుభ్రత అంతా ఎత్తేస్తాను కదా. అట్లనే bangladesh లో కూడా ఏ పీడిత వర్గాలు ఉన్నాయో ఆ పీడిత వర్గాలంతా తిరుగుబాటు చేసి ఇలా హసీనా అనే ప్రధానమంత్రి మొత్తం ఇల్లు ముట్టడి చేసినాయి.
ఇప్పుడు భారతదేశానికి వచ్చేసింది.
ఆమె దెబ్బకే పారిపోయి, ఆ దెబ్బకే పారిపోయి భారతదేశం వచ్చింది.
అసలు ఎక్కడ జరగలేదు ఇది.
ఎక్కడ జరగలే, జరిగింది.
ఒకసారి శ్రీలంకలో ఏదో జరిగింది, మళ్ళీ ఇప్పుడు ఇది.
భారతదేశంలో కూడా అదే విప్లవం రావాల్సిన అవసరం ఉంది.
ఇంకా ఎంతకాలం ఈ బ్రాహ్మణులు ఈ అగ్రవర్ణాల ఆధిపత్యం ఈ దేశంలో? ఇంకా ఎంతకాలం ఈ అగ్రవర్ణాల ఆధిపత్యం? 60 ఏళ్ళు ఒక రెడ్డి పరిపాలన ఎంతకాలం? ఎంతకాలం ఈ వెలమలు ఆ పర్సెంట్ లేని వెలమలు 10 ఏళ్ళ పరిపాలన ఎంతకాలం? మళ్ళీ తెలంగాణలో ఈ రెడ్ల పరిపాలన? దీన్ని ప్రశ్నించద్దా? ఈ ఈ ఆధిపత్యాలని, వీళ్ళ యొక్క ఈ దుర్మార్గమైన జీవోలను 55 రద్దు చేసి 29 తీసుకురావడాన్ని, మీరు సిటీలపై స్మార్ట్ సిటీల పేరు మీద మీ దోపిడీలను, మీ ఆ RRR పేరు మీద మీ దోపిడీలను, మీరు ఇంత పెద్ద ఎత్తున లక్షల కోట్ల దోపిడీ చేస్తా అంటే మీరే, నువ్వే మైపాలు ఇప్పుడు ఆయన దోపిడీ ఎంత చేసిండో చెప్పినావు కదా, కేసీఆర్ ఎంత దోపిడీ చేసిండో తిరుగుబాటు జనాలకు చైతన్యం చేసింది నువ్వే కదా.
అవును.
రేవంత్ రెడ్డి రెడ్లు కూడా అంతకంటే పెద్ద ఎత్తున చేసారు 60 ఏళ్ళల్లో. ఇప్పుడు చేస్తున్నారు, ఇప్పుడు చేస్తున్నారు.
కాదు ఇప్పుడు మన దాంట్లోనే మరి ఇలా కొందరు తొత్తులు ఉన్నారు కదా, కేసీఆర్కైనా రేవంత్ రెడ్డికైనా.
నేను అదే అంటున్నా, ఈ తొత్తులు, ఈ బానిసలకు ఈ తిరుగుబాటు, ఇప్పుడు bangladesh తిరుగుబాటు తొత్తులలో పటాపంచలు పారిపోలేదా తొత్తులు కూడా? ఈ తిరుగుబాటు ఈ దేశంలో వస్తే, ఈ తెలంగాణ రాష్ట్రంలో వస్తే ఈ బానిసలు కూడా పోతారు పటాపంచలు, వాళ్ళని కూడా వేస్తారు వీళ్ళు తన పట్టుకొని పీడితులంతా, అవునా కదా?
అంతేనా?
కాబట్టి అది రాకముందే, అట్లాంటి bangladesh సంఘటనలు ఈ దేశంలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో రాకముందే న్యాయపరమైన, అందుకే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ నేను న్యాయ సిద్ధాంత పునాదిగా ఏర్పడలేదంటున్నా. అది చట్ట సిద్ధాంత పునాదిగా ఏర్పడలేదంటున్నా. చట్టం చేయమని చెప్పాడా?
రైట్.
న్యాయం అంటే ఎట్లా రావాలి మాకు న్యాయము? అంటరాని కులాల మేము, అగ్రవర్ణ పేదలు అంటరాని కులాలు ఒకటేనా?
కాదు.
కాదు కదా. వాడికి క్రిమిలేయర్ పెడతావు, నాకు క్రిమిలేయర్ పెడతావా? నేను అడిగే ప్రశ్న అది.
అది
వాడికి క్రిమిలేయర్ పెడతావు, నాకు క్రిమిలేయర్ పెడతావా? అరే నాకు ఇల్లు ఇత్తలేరు భయ నేను అంటున్నా, అరే మా వాడు గుళ్ళోకి రానిత్తలేడు భయ అంటున్నా, గుడిలో కింద కూర్చునే పెడతాడు భయ మమ్మల్ని అంటున్నా. ఇవి ఇంత ఇంత పెద్ద పెద్ద స్థాయి మా పోస్టులు ఉన్నాక కూడా
ఇప్పుడు మీరు అనేది ఏంటంటే క్రిమిలేయర్ పెట్టే బదులు ఇక్కడ ఉండే అంటరాని పేద ఆ అట్టడుగు వర్గాలకు ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వమంటారు, అంతే కదా?
నేను quality education, quality health and quality employment.
ఇచ్చి వాళ్ళు పోటీ పడేటట్టు చేయమంటారు.
మాకు 12,000 నౌకరి కాదు, మా పాకి పనివానికి ప్రొఫెసర్కి ఒకటే జీతమే.
దాన్ని నార్మలైజ్ చేయమంటారు.
నార్మలైజ్ చేయమంటాం. పాకి పని చేసే మా కమ్యూనిటీలో కానీ ఇంకో కమ్యూనిటీ ప్రొఫెసర్ కానీ నార్మలైజ్ చేయి. నేను నాకు 3 లక్షలు జీతం ఇచ్చినట్టే వాళ్ళకు 3 లక్షలు ఉన్నాయి.
ఉందా అట్లా వేరే దేశంలో ఎక్కడన్నా అట్లుందా?
అమెరికా పో, అమెరికాలో పాకి పని చేసే వాళ్ళకు మిగతా వాళ్ళకు హవర్స్ టుగెదర్ సేమ్ ఉంటాయి.
మంచి సాలరీస్ ఉంటుందా? ఈవెన్ అక్కడ
ప్రొఫెసర్కి ఎంతైతే గంటకు జీతం ఇస్తారో అంతే జీతము అక్కడ పాకి పని చేసే వాళ్ళకు కూడా ఉంటుంది.
అందుకని ఇక్కడ అమెరికాకు పోయిన మన భారతీయులు వంట పని వీళ్ళే చేసుకుంటారట.
అవును
మీరు అన్న పాకి పని వాళ్ళే చేసుకుంటారు, ఊడ్చుకునేది వాళ్ళే, బట్టలు ఉతుకునేది వాళ్ళే.
అవును,
అంటే అక్కడ ఇస్తే సరిపోవని వీళ్ళే చేసుకుంటారు.
ఇలా చేసుకుంటారు. ప్లస్ మనోళ్ళు పోయి హోటల్లో పని చేస్తారండి. ఇక్కడ పెద్ద పెద్ద రెడ్లు తురుముకాన్లా కూర్చుంటే వాళ్ళందరూ అడిపోయి హోటల్లో పని చేస్తారు. మరి ఇక్కడ నీకు నీచం ఎట్లయింది, అక్కడ నీకు ఉన్నతం ఎట్లయింది?
ఎట్లయితుంది? అక్కడ డబ్బు సేమ్ వస్తుంది నీకు, ఇక్కడికంటే ఎక్కువ వస్తుంది డబ్బు. ఈడ ఉద్యోగం IT ఉద్యోగం చేయడం కంటే నువ్వు అక్కడ పోయి హోటల్లో పని చేస్తే నీకు ఎక్కువ డబ్బు వస్తుంది, నువ్వు సర్వైవ్ అవుతున్నావు. అంటే అక్కడ విధానాన్ని నువ్వు ఇక్కడ ఎందుకు అమలు చేస్తలేవు? ఎందుకు చేయమని చెప్పట్లేదు? అమెరికా పోయిండు మనోడు ఇప్పుడు రేవంత్ రెడ్డి, మరి ఆ పద్ధతులన్నీ తీసుకొచ్చి అమలు చేయమను, జీతాలు పెంచమను, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వమను, క్వాలిటీ ఎంప్లాయ్మెంట్ ఇవ్వమను, కులాన్ని రద్దు చేయమను.
అవును. అది.
అంటరానితనం అట్లా నిర్మూలనైంది, కానీ కులం ఉన్నంతకాలం అంటరానితనం అట్లే ఉంటుంది.
అది.
కులం రద్దు కాకుండా అంటరానితనం ఎట్లా పోతుంది ఈ దేశంలో? అంబేద్కరు కులానికి అంటరానితనానికి రద్దుకే పరిమితమైండు. ఈ కులం రద్దు వరకు రాలేదు.
రైట్.
ఇది రావాలి, ఈ దేశంలో కులం రద్దు కావాలి. అప్పుడే bangladesh లు జరిగాయి, అప్పుడే శ్రీలంకలు జరిగాయి, అప్పుడే రేపు ఈ దేశంలో తిరుగుబాటు జరగదు, లేకపోతే సివిల్ వార్ వస్తుంది.
రైట్ సార్, మీ భవిష్యత్తు కార్యాచరణ ఏంది సార్? మీ భవిష్యత్తు కార్యాచరణ
నా భవిష్యత్తు కార్యాచరణ ఒకటే, ఈ కులాన్ని రద్దు చేసే పాలిటిక్స్ కావాలి.
ఇదే ఇప్పుడు ప్రజెంట్.
కులాన్ని రద్దు చేసే పాలిటిక్స్. నేను రాజకీయ
ఇంకోటి, మీరు గతంలో మాట్లాడినప్పుడు బీసీ ముఖ్యమంత్రి మీకు ఉండే, మహిళా ముఖ్యమంత్రి కూడా ఉండే, ఇప్పుడు మళ్ళీ కుల రహిత సమాజం కోసం
ఉండే, ఎస్, కులరహిత సమాజం. ఇప్పుడు బీసీ అన్నా ఎస్సీ అన్నా మనకెవరు మనోడు మనకే ఓటెత్తలేడు. నేను చూస్తా మనోడు మనకే ఓటెత్తలేడు, ఏది ఎత్తలేడు.
అది పోయినట్టుగా
ఉత్తరాది ఆధిపత్యం ఇప్పుడు ఈ దేశంలో అన్ని రంగాల్లో బాగా విస్తరించిపోయింది. ఇప్పుడు హైదరాబాద్ దీంట్లో ఏంటంటే కులరహిత సమాజం నిర్మాణం వైపు వెళ్తూ కులరహిత రాజకీయాలు, కుల నిర్మూలన ఎవరైతే చెప్తారో వాళ్ళకే ఓటేయాలి, ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళకే ఓటేయాలి.
దీని మీద కూడా మీరు వర్క్ చేస్తారు.
కుల నిర్మూలన రాజకీయ ఎజెండాలో నేను కుల నిర్మూలన చేర్చడమే నా పని ఇప్పుడుగా
అన్నప్పుడు వాళ్ళకు మీరు సపోర్ట్ చేస్తారు,
అన్నప్పుడు సపోర్ట్ చేస్తాను. నేను కూడా రాజకీయ పార్టీ పెడతా,
మీకు కూడా పారచక పెట్టి పెడతారు మీరైతే.
నా ఫస్ట్ నినాదము ఏదైతే ఉందో ఒకటే నినాదం, ఫస్ట్ నినాదం సుపరిపాలన కావాలి. పరిపాలనలో అవినీతి రూపాయి, నేను ఒక్క రూపాయి అవినీతి పరిపాలన చేయను, ఒక్క రూపాయి అవినీతి తీసుకోను. నేను ఒకవేళ ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే జీతం తీసుకుంటా, ఎంపీ అయితే ఎంపీ జీతం, ప్రొఫెసర్ ఎట్లయితే జీతం తీసుకున్నానో అట్లనే నేను కష్టపడి చేసినందుకు జీతం తీసుకుంటాను.
అట్లాంటి సమాజం కావాలంటారు. అంటే మీరు చెప్తుంది ఏంటంటే అవినీతి రహిత కుల రహిత సమాజం కావాలంటారు.
అవినీతి రహిత, కుల రహిత, అంటరాని రహిత, ఇంకా ఆర్థిక భేదం కూడా అదే అసమానతలే, అవి కూడా అసమానతలు, ఆర్థిక అసమానతలు, సామాజిక అసమానతలు, ఏ రకమైన అసమానతలు లేని సమాజ నిర్మాణాన్ని నిర్మించడమే నా లక్ష్యం.
ఇంతగానో ఇది మీ మేనిఫెస్టో.
ఆ దిశగా నా యొక్క సుపరిపాలన, సామాజిక పరివర్తన, అలాగే రాజకీయ అధికారం ఈ అన్ని వర్గాలకు సమానంగా రావాలి.
Right right sir, thank you, thank you sir. ఇదండి సారు మరి చెప్తున్న విషయాలు చాలా ఆలోచించదగ్గ విషయాలు. నిజంగానే ఇప్పుడు ఒక కులంలో కొందరికి జాబులు వచ్చినంత మాత్రాన కులం మొత్తం బాగుపడుతుందా అంటే అసలు బాగుపడదనే చెప్పొచ్చు. ఎందుకంటే గత అనేక సంవత్సరాలుగా ఇలా జాబులు వచ్చిన వాళ్ళు ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, వాళ్ళ కుటుంబానికి పరిమితమే, వాళ్ళ పే బ్యాక్ టు సొసైటీ లేదు. అలా ఊర్లో ఉన్న వాళ్ళ కోసం, విద్య కోసం, వైద్య కోసం, లేదంటే ఈ ప్రభుత్వాలు పెట్టే బడ్జెట్లో మరి వాళ్ళు మా జాతికి సంబంధించిన విద్య మీద ఎంత పెట్టినావు, వైద్యం మీద ఎంత పెట్టినావు, ఎంతమందికి లోన్లు ఇచ్చినావు, వీటి మీద కూడా పెద్ద కొట్లాడినట్టు ఎక్కడ కనబడట్లేదు. సరే, ఇన్ని రోజులు ఒక ఎత్తు, ఇక్కడ నుంచి ఒక ఎత్తు కావాలి. అందరికీ సమాన విద్య, అందరికీ సమాన ఆరోగ్యం అనే నినాదంతో ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో అయితే పనిచేయాల్సి ఉంటుంది. ఆ సార్ చెప్పినట్టు కుల రహిత, అవినీతి రహిత సమాజం కూడా కృషి చేసినప్పుడు ఆర్థికంగా కూడా
ఆర్థికంగా కూడా అందరూ సమానంగా.
ప్రజలందరూ కూడా అప్పుడు ఆనందంతో, ఒక ఆరోగ్యంతో, ఒక విరజిల్లి సమానత్వంతో ఉండే భారతదేశం రేపు భవిష్యత్తులో రావాలని కోరుకుంటూ ఈ ఇంటర్వ్యూని ఎక్కువ మందికి షేర్ చేయాలని, ఈ రకంగా కూడా సమాజం ఆలోచించాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.